తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Y C P తలెత్తుకోలేని జగన్ అబద్ధం, ఇదిగో సాక్ష్యం. ఆ సాక్ష్యం కూడా ఏంటో నేను చూపిస్తా. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు. సో ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు ఆ మాట క్రెడిబిలిటీ ఉందా లేదా అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు కదా. మరి అటువంటి తరుణంలో మనం మాట్లాడేది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి మరి తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదా? పోనీ మనం ఏదో ఒకటి అబద్ధం చెప్పేస్తే నెట్టుకుపోద్దులే అని అనుకుంటే ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది? కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ముందు పదకొండు మంది ఎమ్మెల్యేలే, సారీ ఆయన కలుపుకుంటే పదకొండు, అది కూడా పది మంది ఎమ్మెల్యేలు ఆయన వెనకాల ఉండాలి. ఆ పది మంది ఉంటారో వెళ్ళిపోతారో తెలియదు. ఓ ప్రక్కన జనాల్లో చూస్తేనేమో ఇంకా వ్యతిరేకత పెరుగుతూ ఉంది. పోనీ కనీసం వాస్తవాలు చెప్పి చేసిన పరిపాలనలో లోపాలు ఉన్నాయి, మేము తప్పులు చేసామని చెప్పేసి ఏమైనా అనుకుంటారా అంటే ససేమిరా, నో నో కాంప్రమైజ్, అసలు తగ్గేదేలే అంటారు. అలాంటి పరిస్థితి. ఇటీవల అంటే నిన్నగా మొన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేది అక్కడ కూటమి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న సమయంలో ఈయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో సరే ఎన్ని అబద్ధాలు ఏంటి అనేది దాదాపుగా అన్నీ అబద్ధాలే. నాకు ఒక వీడియో దొరికింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ ఆయన కుటుంబ సభ్యులను ఉద్దేశించి కానీ ఆయన ఎక్కడ కామెంట్ చేయలేదని. అంటే చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్ళు పెట్టుకున్నారు చూసారా, దాన్ని కూడా ఈయన ఏడుస్తా కూర్చున్నాడు, అక్కడేం అనలేదు, మా వాళ్ళు ఏమైనా అన్నారేమోనని రికార్డులన్నీ తిరగేశాడంట. రికార్డులన్నీ తిరగేసినా కానీ ఏమీ దొరకలేదంట. కావాలని డ్రామా ఆడారంట చంద్రబాబు నాయుడు గారు. సో ఆ డ్రామా బట్ట బయలు చేసేది ఎవరు అబద్ధం చెప్పారు? మరి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అంటే ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన కామెంట్స్ ఏమి ఎక్కడా నాకు దొరకలేదని అన్నారు కదా, నాకు దొరికింది. ఇప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఆయనకు దొరకని వీడియో నేను ఒక సాధారణ జర్నలిస్ట్గా నాకు దొరికింది. ఆ వీడియో ప్లే చేసి చూపిస్తాను. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరి వైసీపీ వాళ్ళు తలెత్తుకునేలాగా చెప్పారా, తలెత్తుకోలేని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళారా, మరి దీనిని బట్టి ప్రజల్లో ఆ క్రెడిబిలిటీ ఎంతవరకు ఉంటుంది అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా అది నేను ప్లే చేస్తా. అయితే ముందుగా నేను చెప్తున్నాను, అది నేను వెతుకుతా ఉన్న తరుణంలో నాకు ఒరిజినల్గా దొరకలా. ఒరిజినల్గా అంటే ఇన్ the sense ఏంటి అంటే మామూలుగా మీమర్స్ చేస్తారు కదా, అలా దొరికింది. కానీ వాస్తవమే అంటే ఒరిజినల్గా అంటే కంప్లీట్గా మీమర్స్ కాకుండా డైరెక్ట్గా ఉన్న ఫుటేజ్ కాదు. సో మీమర్స్ ఉన్నది ఉంది కాబట్టి చూపిస్తాను. అలాగని అదేం ఫేక్ పోస్ట్ ఏం కాదు కదా మనం చూపిస్తుంది.
ఏడ్చేసి అసెంబ్లీలో ఏమి జరగ
ఇదిగోండి చూడండి, నేను అందుకే అంది మీమర్స్ చేసింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన బయటే మొన్న, ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అసెంబ్లీలో జరిగిన బయట కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
ఏడ్చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసేసి కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఏడ్చేసి తీరా చూస్తే
ఇది ఏమీ జరగకపోయిన దాన్ని కూడా జరిగిందని చెప్పేసి చెప్పేసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్చేసి ఏడ్చేసి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అన్నారు కదా, అదే ఇది.
అసెంబ్లీ రికార్డులు అన్నీ ఎతికినా మా వాళ్ళు ఏదైనా తప్పు ఏమైనా మాట్లాడినారేమో అని చెప్పి
అసెంబ్లీలో రికార్డులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎతికారంట, వాళ్ళోళ్ళు తప్పు ఏమైనా చేశారేమో అని చెప్పేసి.
ఎక్కడ ఒక్కడు కూడా తప్పు మాట్లాడు ఎక్కడ
అది ఎక్కడా ఒక్కరు కూడా తప్పు మాట్లాడాల. అసలు వైసీపీ అంటేనే తప్పులకి, దుర్మార్గాలకి, అరాచకాలకి, అక్రమాలకి, అవినీతులకి చాలా దూరంగా ఉంటారనమాట. అసలు అబద్ధం అంటే రామరామ, అసలు పొరపాటును కూడా మాట్లాడరు.
ఒక్కడు కూడా తప్పు మాట్లాడు.
అది ఒక్కడు కూడా పొరపాటును కూడా తప్పు మాట్లాడరు. రైట్, ఇక్కడ చూడండి, మీకు కావాలంటే మరలా మరలా వినిపిస్తాను ఇక్కడ నుంచి. తమ్మినేని సీతారాం అప్పుడు స్పీకరు, ఇదిగోండి లోకేష్ ఎలా పుట్టాడు అని చెప్పేసి ఇక్కడ అదిగో అదిగో
ఇంత
మరలా వినిపిస్తాను మీకు. అదిగో
ఇంతకన్నా దుర్మార్గుడు ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు. ఏడ్చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా.
ఇది చూశారు కదా. ఓ ప్రక్కన తమ్మినేని సీతారాం అక్కడ స్పీకర్ పదవిలో ఆ చైర్లో ఉన్నారు. ఆ సమయంలో అక్కడ అటు సైడ్ నుంచి డైలాగులు వస్తూ ఉన్నాయి. ఈయన రికార్డులన్నీ తిరగేశారంట, ఎక్కడ కనిపించలేదట. మరి ఇంతకంటే దారుణమైన అబద్ధం ఏదైనా ఉంటుందా? సో ఇది నేను ఎందుకు చూపిస్తానంటే ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, శాంపిల్గా తీసుకోండి. మరి ఇప్పుడు పోనీ అధికారంలో ఉండంగా ఏదో అబద్ధాలు చెప్పారులే అధికారాన్ని నిలబెట్టుకోవడానికి అని చెప్పేసి అనుకుంటే కొన్ని తప్పులేదు.
ఒరే, ఓడిపోయి ప్రజలందరూ కూడా సాసి కొట్టిన తర్వాత పదకొండు స్థానాలకు పతనం అయిపోయిన తర్వాత ఇంకా నిజాలు చెప్పకుండా అబద్ధాలు చెప్పేసి ఎటువంటి క్రెడిబిలిటీ సంపాదిద్దామని. ఇందుకే వైసీపీలోని ఎమ్మెల్యేలు కూడా మాజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ఇప్పుడు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారట. దీనికి సంబంధించింది కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్న వాళ్ళు, అది వచ్చిన తర్వాత దాని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో మాట్లాడుకుందాం. సో కొన్ని ఇప్పుడు తప్పు అనేది మనిషి సహజం కదా, ఎవరైనా సరే, అది పరిపాలనలో కావచ్చు, పార్టీలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. తప్పేముంది, అంత ఈగో ఏంటి? ఏమండి, నా కొన్ని కొంతమంది సలహాదారుల వల్ల, లేకపోతే కొంతమంది రాంగ్ గైడెన్స్ వల్ల నేను రాంగ్ స్టెప్స్ వేసాను, లేదా ఆ ఐప్యాక్ వల్ల కొంచెం ఆ రాంగ్ గైడెన్స్ ఇచ్చారు, దానివల్ల కొన్ని తప్పులు జరిగినాయి, దానివల్ల పరిపాలన లోపాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు, సాసి కొట్టారు. సో మేము అర్థం చేసుకున్నాము ప్రజలకి కావాల్సింది ఏంటి అని చెప్పేసి, సో ఈసారి అటువంటి తప్పులు జరగకుండా చూస్తాము అని అని చెప్పేసి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు అంటారా అసలు? ఒక్క రాజకీయ నాయకుడు అని సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కూడా ఎక్కడ మాట్లాడలేని పరిస్థితి వాళ్ళకి మనసులో ఉన్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా దాన్ని కాంప్రమైజ్ అవ్వట్లా. నేను బ్రహ్మాండంగా చేశాననే పదంలోనే ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఆ బ్రహ్మాండం అనే పదంలోనే సర్వనాశనం ఉంది. కొంతమంది ఉండేవాళ్ళు స్పోక్స్ పర్సన్ అని చెప్పేసి టీవీ డిబేట్లోకి వచ్చేసి అసలు బ్రహ్మాండం బ్రహ్మాండం అధికారంలో ఉన్న సమయంలో ఏది ఇంకా ఎన్నికలు ఇంకొక ఆరు నెలలు ఉందనగా కూడా బ్రహ్మాండం బ్రహ్మాండం అనే పదం, ఆ బ్రహ్మాండం అనే పదం వాడినోడు ఎల్లా ఓ విధంగా చెప్పాలి అంటే మరి అది కోవర్ట్లుగా చేశారు, మరి ఆ మాత్రం తెలీదా? కొన్ని టీవీ డిబేట్లో ఎలా పడితే అలా చెప్తే ఎలాగా, కొన్ని పొరపాట్లు ఉన్న మాట వాస్తవమే. సో ఇవాళ ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరైనా ఏదైనా సరే తప్పులు చేసి కానీ బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి చెప్పారు అనుకోండి, అప్పుడేమవుతుందంటే ప్రజలు వాస్తవాలను బట్టే చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఏమి జరగకపోయినా బ్రహ్మాండం అన్నా, లేకపోతే బ్రహ్మాండంగా చేసినప్పుడు ఏమీ జరగలేదని చెప్పేసి చెప్పినా ప్రజలు అర్థం చేసుకోలేనంత దీనస్థితిలో ఏమి లేరు. ఇవాళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్స్ ఉన్నాయి. అదే అన్నారు కదా మీరే గన్ను గన్ను అని, ఆ ఆయుధాలన్నీ కూడా ప్రజల చేతిలో ఉన్నాయి, అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరి మాట నమ్మాలి, ఎంతవరకు నమ్మాలి, ఎప్పుడు నమ్మాలి అనేది కూడా ఒక క్లారిటీతో ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టేసి మీరు ఎలా పడితే అలా మాట్లాడేసి చివరికి అక్కడ ఏమీ లభించలేదు, చంద్రబాబు నాయుడు గారు ఏదో డ్రామాలు వేశారు అది అంటే అసలు డ్రామాలు ఎవరెవరు వేశారు అని చెప్పేసి అంటే ఆ డ్రామాలు మరలా మొదలు పెడితే అక్కడ నుంచి ఉంటుంది. ఏది జనపల్లి శ్రీనివాస్ విజయవాడ వైజాగ్ కోడికత్తి హత్య ఘటన దగ్గర నుంచి, కోడికత్తి దాడి సారీ కోడికత్తి దాడి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి గారి హత్య, దాని తర్వాత ఇక ఉంటాయి కదా చాలా సీక్వెన్స్లు ఉన్నాయి, అవన్నీ లెక్కేసుకుంటే మొత్తం ఎవరిది డ్రామా ఏం చేశారు అని అని చెప్పేసి చివరికి రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోను కూడా స్క్రీన్ పైన సాక్షి మీడియా పైన తీసేసి మరలా ఇప్పుడు మరలా రాజశేఖర రెడ్డి గారి పైన కొంచెం ప్రేమ అవుతుంది అన్నట్టుగా ఇలా అనేక రకాలైన పరిస్థితుల్లో మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైసీపీ నాయకుల్ని చివరికి మరి ఏం చేద్దామని మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ నాయకుడికి సంబంధించి మరి ఏదైనా డిఫెండ్ చేసుకోవడానికి కూడా లేని పరిస్థితులు ఎట్లాంటివి దొరికిపోయినాయి అనుకోండి, ఏం చెప్తారు? వాళ్ళకి తెలీదా ఎవరేం మాట్లాడారు అనేది? ప్రజలందరూ కళ్ళకు కట్టి, పైగా అసెంబ్లీ సాక్షిగా జరిగింది అది. ఏదో మీడియా ఛానల్లో జరిగిందంటే అది ఇమీడియట్గా డిలీట్ చేసేసి ఏదో జరుగుతుంది. అసెంబ్లీ సాక్షిగా ఉంటే ఇట్లాంటి మీరు క్యాచ్లు ఇచ్చినప్పుడల్లా రెడీగా ఉంటారు ఫీల్డర్లు పట్టుకోవడానికి. ఎంత గ్రేట్ క్యాచ్ అయినా కష్టపడి పట్టేసుకుంటారు. సో ఎప్పుడైనా సరే మీరు మాజీ ముఖ్యమంత్రి ఆ హోదాకు తగినట్టుగా మాట్లాడితే బాగుంటుంది. కానీ అలా కాకుండా ఇలా బ్లేటెంట్గా అబద్ధాలు చెప్పినా లేదా మీకు తెలియకుండా ఎవరైనా అట్లా స్క్రిప్టులు రాసిచ్చినా అది మాత్రం మీ పార్టీకే పెను ప్రమాదంగా ఉండబోద్దని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం వీళ్ళ తీరు ఏమైనా మార్చుకుంటారా లేదా అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలకి మరి వైసీపీ తలెత్తుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతుందా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.